హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Swetha, నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. జేతవనం గురించి నా అనుభవాలు మీతో షేర్ చేసుకుందామని. జేతవనం కలికిరిలో ఉంటుంది. కలికిరి నుంచి జేతవనానికి జస్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ మాత్రమే, ఈజీగా మనం వెళ్ళిపోవచ్చు అనమాట. అక్కడ సంక్రాంతి సంబరాలు ఎలా జరుగుతాయి అని అంటే, మన సొంత ఊరికి వెళ్తే ఎంత ఆనందంగా ఉంటామో అక్కడికి వెళ్తే మనకు అంత ఆనందం వస్తుంది. ఎంట్రీలో ఉయ్యాలలు ఉంటాయండి. చిన్నప్పుడు మనం ఎంత బాగా ఆడుకోవాలని అనుకుంటామో అక్కడికి వెళ్తే ఆ ఆశ అనేది తీరిపోతుంది. చిన్న పిల్లల చేత గోశాల ఉంటుంది. మనం ఆవులకి ఫీడ్ చేయడం అన్నా, గోశాలలో మన పిల్లలతో కలిసి ఉండాలని చాలా అనుభవాలు ఉంటాయి కదా, అది కూడా మనకి తీరుతుందండి. మార్నింగ్ పూట పత్రిజీ సార్ మనకి మెడిటేషన్ చేయిస్తారు కదా, సో మార్నింగ్ మెడిటేషన్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేయిస్తారు. ఎందుకు అనంటే మనం చాలా డ్యాన్సెసే చూస్తాం, కానీ అక్కడికి వెళ్తే మన చుట్టాలందరితో కలిసి మనం డ్యాన్స్ వేస్తున్నాం అనేలా ఉంటుంది. సో అక్కడ వాళ్ళందరూ జానపద గీతాలు అంటే ఆ ఏరియాకి సంబంధించిన డ్యాన్స్, అక్కడ ఎన్నో ఇయర్స్ నుంచి ఉంటున్న వాళ్ళందరూ కలిసి ఒక ఫ్యామిలీలాగా ఏర్పడి వాళ్ళందరి డ్యాన్స్, వాళ్ళ హ్యాపీనెస్, ఒక ఎన్విరాన్మెంట్ అనేది కంప్లీట్గా హ్యాపీనెస్తో ఉంటుంది. పండగ అంటే అదే కదా, అందరం కలిసి భోంచేస్తూ ఆనందంగా ఉండడమే కదా పండగ అంటే. అక్కడికి వెళ్తే ఫెస్టివల్ అయితే ధూమ్ధామ్గా సెలబ్రేట్ చేసుకోవచ్చు. అండ్ మన ఇంట్లో మనం సెలబ్రేట్ చేసుకోవాలని అందరికీ ఉంటుంది. సో త్రీ డేస్ ఉంటుందండి ఫెస్టివల్ అనేది. వన్ డే మన ఇంట్లో ఉంటాం, రెండో డే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అలాగా పుట్టింటికైనా జేతవనానికి వెళ్ళి అందరూ అక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. త్రీ డేస్లో వన్ డే తప్పకుండా వెళ్ళండి, కుదిరితే త్రీ డేస్ అక్కడే ఉండండి. ఇది నా ఎక్స్పీరియన్స్. మా గురువుగారైన పత్రిజీ సార్కి నా ధన్యవాదాలు. మెడిటేషన్లోకి వచ్చింది మా మమ్మీ తరపున. ఈ మాత్రం మాట్లాడగలుగుతున్నాను అని అంటే మా మమ్మీ ఇంట్లో బాగా మెడిటేషన్ క్లాసెస్ పెట్టిస్తారు. తను కంటిన్యూస్గా pmc ఛానల్ చూస్తూనే ఉంటారు. ఎక్కడికైనా వెళ్ళినా వెళ్ళకపోయినా ఛానల్ని పెట్టి ఆ కార్యక్రమం జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది మాకు తను చెప్తూ ఉంటారనమాట. అందువల్లే మాకు ఈ విషయాలన్నీ తెలుసు. కుదిరినంత వరకు మేము కూడా జేతవనానికి సంక్రాంతి సంబరాలకి అన్నదానం రూపంలో కానీ అక్కడ కార్యక్రమాలకు కానీ ఏదో ఒక డొనేషన్ అనేది చేస్తాము. అమ్మ వాళ్ళు చేస్తారు, నేను చేస్తాను. సో మీరు కూడా మీ వంతు అన్నదానానికి కానీ సంస్కృత కార్యక్రమాలకు కానీ అక్కడ మనకి వెళ్ళిన వాళ్ళకి అకామిడేషన్ అనేది కూడా బాగా ఇస్తారండి. సో ఎక్కువ మంది జనాలు వచ్చారనుకోండి, మేబీ అకామిడేషన్ అటు ఇటు అవ్వచ్చు, బట్ అక్కడ ఉండేదాన్ని బట్టి వాళ్ళు బాగానే ప్రొవైడ్ చేస్తారు. మీరు ముందుగా వాళ్ళకి కాల్ చేసి మాకు ఇలా వస్తున్నామని చెప్పి అకామిడేషన్ అనేది ప్రొవైడ్ చేయించుకోండి. తప్పకుండా జేతవనానికి వెళ్ళండి. జై జేతవనం.